Hi friends, welcome back to our channel. భారత ప్రధాని నరేంద్ర మోదీపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రశంసల వర్షం కురిపించారు. నరేంద్ర మోదీ నేతృత్వంలో భారత్ అనుసరిస్తోన్న విధానం ఎంతో ఉన్నతంగా ఉందన్నారు. ఇలా పాటించడం నేటి ప్రపంచంలో అంత సులభం కాదని కితాబిచ్చారు. ఆ దేశ రాజకీయాలను ప్రభావితం చేసేందుకు బయట నుంచి ఆటలు ఆడే ప్రయత్నాలకు భవిష్యత్తు ఉండదని స్పష్టం చేశారు. రష్యన్ స్టూడెంట్ డే సందర్భంగా కాలినిన్గ్రాడ్ ప్రాంతంలోని యూనివర్సిటీ విద్యార్థులతో ముచ్చటించిన పుతిన్ ప్రధాని మోదీపై మరోసారి ప్రశంసలు కురిపించారు. స్వతంత్ర విదేశీ విధానాన్ని భారత్ అనుసరిస్తోంది. నేటి ప్రపంచంలో అది అంత తేలిక కాదు. సుమారు నూట యాభై కోట్ల జనాభా కలిగిన భారత్కు ఆ హక్కు ఉంది అని పుతిన్ వ్యాఖ్యానించారు. ప్రపంచంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న దేశాల్లో భారత్ ఒకటని పుతిన్ పేర్కొన్నారు. అది కూడా ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వం వల్లే సాధ్యమైందన్నారు. మోదీ సారథ్యంలోనే భారత్ ఇంత వేగం పుంజుకుందన్నారు. దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా మోదీ నిర్ణయాలు తీసుకుంటారని ఊహించడం అసాధ్యమని పుతిన్ స్పష్టం చేశారు. అంతేగాక ఈ క్రమంలోనే భారత్ ఆ దేశ నాయకత్వంపై రష్యా ఆధారపడవచ్చని పేర్కొన్నారు. లో రాజకీయ పలుకుబడి కోసం ఆటలాడవద్దని బయటి శక్తులను పుతిన్ హెచ్చరించారు. అటువంటి ప్రయత్నాలకు భవిష్యత్తు ఉండదని తేల్చి చెప్పారు. మరోవైపు భారత్కు గొప్ప సంస్కృతి ఉందన్నారు. భారత్ జాతీయ టీవీ ఛానళ్లలో భారతీయ సినిమాలను ప్రసారం చేసే అతి కొద్ది దేశాల్లో రష్యా ఒకటి అని తెలిపారు. ఇలా మరే దేశం చేస్తుందని అనుకోవడం లేదన్నారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో మొదలైన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం రష్యాతో పాటు ఎన్నో దేశాలు చూస్తున్నాయన్నారు. ఆ ప్రణాళికలన్నింటినీ ఆచరణలో పెట్టేందుకు భారత భాగస్వామ్యులతో కలిసి ప్రయత్నిస్తున్నామని పుతిన్ వివరించారు. భారత్కు వచ్చే విదేశీ పెట్టుబడుల్లో అత్యధికంగా రష్యా నుంచే వస్తున్నాయని తెలిపారు. భారత్లో రష్యా పెట్టుబడులు కొనసాగుతూనే ఉంటాయని వెల్లడించారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.